హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు ఈ పాల గురించి చెప్దాం అనుకుంటున్నా అండి. Australiaలో అన్నిటికంటే తక్కువ రేట్ ఏముంటాయంటే పాలే అండి. $3లకు ఒక డబ్బాన, ఒక డబ్బా $3 అంటే దాదాపు 150-160 రూపాయలలో ఒక 3 లీటర్ల పాలు వస్తాయి. మనది ఇండియాలోనే 120 రూపాయలకు చిక్కటి పాలు అట్లా దొరుకుతున్నాయి. ఫుల్ క్రీమ్ మిల్క్ ఇవి చూడండి, ఫుల్ క్రీమ్ మిల్క్. అయితే పనీర్ చేసుకుంటాము దీని ఈ పాలతోటే. ఈరోజు అయితే కోవా, మా మనవడు gulabjamun కావాలని అడిగిండు. సరే పాలతో కోవా చేసి gulabjamun చేసుకుంటాము. ఊర్లలో ఉండేటప్పుడు అయితే ఇప్పుడు పాలతోనే చేసుకునేది, పౌడర్ తెచ్చి ఎప్పుడు చేయకపోతుంటే నేనైతే ఈ పాలైతే ఇప్పుడు పోసి స్టార్ట్ చేస్తున్నా చూడండి. సీల్ ఉంటుంది ఇట్లా. మొత్తం 3 లీటర్ల పాలు పోసేస్తున్నా. ఇట్లా పెద్దది పెడితేనే తొందరగా అయిపోతుందని పెద్ద కడాయి పెట్టేసిన నేను. స్టవ్ అంటిస్తున్నా. ఓకే. పాలు అన్నీ పోసిన తర్వాత ఇవి పాల అంటూ ఉంటుంది కదా, దీంట్లో నీళ్లు పోసి మేమైతే మనీ ప్లాంట్ పోస్తామండి. మనీ ప్లాంట్ పోస్తే మనీ ప్లాంట్ బాగా పెరుగుతుంది. నేను యూఎస్లో ఉండేటప్పుడు కూడా రోజు దియా పాలు తాగిన తర్వాత ఆ పాల బాటిల్లో నీళ్లు పోసి పోసేది, భలే పెరిగేది. అదే చిట్కా నేను మా అమ్మాయికి చెప్పిన. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఒక్కసారి తెచ్చుకుంటే వీళ్ళది బాగా పెరిగింది, వాళ్ళది పెరగలేదు, ఏం చేసినావు అని అడిగితే మమ్మీ ఇట్లా చెప్పింది పోసినా అని చెప్పిందంట. చూపిస్తాను నేను మా మనీ ప్లాంట్ కూడా. కాసిన నీళ్ళు, పాలు అయితే ఉంచకూడదండి. మొత్తం పాలు ఉంచిన తర్వాతనే దాంట్లో నీళ్ళు కొంచెం వంపి మనీ ప్లాంట్ పోస్తాము. చెట్టు చూపెట్టాలి చూడండి ఎంత బాగా పెరిగింది. అసలు దీంట్లో సగం కూడా పెరగలేదంట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. నేను వచ్చిన తర్వాత వాళ్ళకు ఆ చిట్కా చెప్తే వాళ్ళది కూడా మంచిగా బాగా వస్తుంది అని చెప్పిండ్రు. ఎవరికైనా మనీ ప్లాంట్ ఉంటే పాలు అంటే షుగర్ వేసిన పాలు అయితే పోయొద్దు, మామూలుగా నార్మల్ పాల దాంట్లోనే వేస్తా.
దీనికి కొన్ని వేస్తా. ఐడియా అయితే బాగుంది కదా. యుఎస్లో నేను ఎవరో చెప్తే విని వేసిన, బాగా పెరిగిందని వీళ్ళకి చెప్తే వీళ్ళు కూడా బాగా, అసలు నేను వచ్చినప్పుడు ఇంతవరకు ఉండే తీగే ఇంత పెరిగిపోయింది. దీంట్లోనే మళ్ళీ అట్లా కొమ్మ ఇరిసి వేరే దాంట్లో పెట్టిన అవి కూడా బాగా వస్తున్నాయి.
3 లీటర్ల పాలు మొత్తం పోసినాం కదా, మొత్తం పోసి ఇంకా స్పూన్ తీసుకొని అట్లా కలపాలండి. ఇది నాన్ స్టిక్ది కదా, స్టీల్ది అది పెడితే లోపల గీతలు పడతాయని చెప్పి నేను చెక్క స్పూన్తో కలుపుతున్నట్ల.
పాలైతే ఇట్లా అడుగంటకుండా కలుపుతూ ఉండాలంటే, అడుగంటితే కాటు వాసన వస్తుంది అడుగున మాడి. అందుకే పాలు అస్సలు అడుగంటకుండా పెట్టినప్పటి నుంచి కలుపుతూ కలుపుతూనే ఉడికించుకోవాలి కోవా దగ్గర పడిన దాకా. అయితే మా అమ్మాయి వాళ్ళు పెరుగు కూడా ఇంట్లో ఇవే పాలతోటి తోడు పెట్టుకొని చేసుకుంటారండి. బాగా కాచి చల్లార్చి తోడు పెట్టుకుంటారు. చాలామంది అయితే డబ్బాలే కొనుక్కొచ్చుకుంటారు, కానీ ఆ డబ్బాలలో పెరుగు ఏంది ఎందుకో నాకు జిగట జిగటలాగా ఇట్లా తీగ తీగలాగా సాగినట్టు అనిపిస్తుంది. అందుకే నాకైతే ఇష్టం ఉండదు అది, అసలు తిననే తినను. నేను ఇంట్లో తోడు పెట్టిన పెరుగు అది కూడా తోడు ఆ డబ్బాలో తోడేస్తే అట్లనే అవుతుంది అని చెప్పి ఇండియా తోడు ఎవరో తెచ్చుకున్నారంటే అదే సర్క్యులేట్ అవుతుంది వీళ్ళకందరికీ. ఒకరింట్లో అయిపోతే ఒకరు అట్లా తెచ్చుకుంటున్నారు. ఇంకా కాకపోతే ఒక చిన్న డబ్బాలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటున్నారు, ఎమర్జెన్సీలో అక్కడికి వస్తుందని.
ఇట్లా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ కలుపుతూ మధ్య మధ్యలో సైడ్లకు కూడా అంటుకోకుండా అదంతా గీకి లోపలికి అంటుండాలండి. చాలాసేపు నిలబడి చేయాలి. ఊర్లలో అయితే కట్టెల పొయ్యి మీద పెట్టి పీట వేసుకొని కూర్చొని కలిపేది బాగుంటుండే. అట్లా నిలబడి చేయాలంటే కొంచెం యాష్ట అనిపిస్తుంది. అది కాక మధ్యాహ్నం టైం కదా, ఇంకా చెమట పోస్తుంది, ఇట్లా కొంచెం చిరాకు చిరాకుగానే అనిపిస్తుంది. కొంచెం అప్పటంత ఓపిక కూడా ఇప్పుడు కొంచెం తక్కువైంది. చూసిండ్రా ఎంత చిక్కగా అయిపోతున్నాయో కలపంగా కలపంగా. అట్లా సైడ్లో అట్లా మొత్తం తీస్తూ ఉండాలండి. మా ఊర్లో అయితే మా నాన్న వాళ్ళకు బాగా బర్రెలు పాలు ఉండేది, బూత్కు పోసేవాళ్ళు. ఎప్పుడన్నా ఓ రోజు బూత్ బంద్ అయిన రోజు చేసిన రోజు మా నాయన అయితే 7-8 లీటర్ల పాలు పోసి పెద్ద గిన్నెకు కోవా చేసి మాకు పట్టుకొస్తుండే అండి. అచ్చంపేటకు వచ్చినప్పుడు అయితే చాలా సార్లు తీసుకొచ్చిండు. మా పిల్లలకైతే ఎంత ఇష్టం ఉంటుంది, తాతయ్య కోవా తెచ్చిండు కోవా తెచ్చిండు అని చెప్పేసి.
ఎంత ఓపికతోనో చేస్తుండేనో నిజంగా. నాకు మా అమ్మ లేదని తెలుసు కదా, మా అమ్మ నా పెళ్ళి కాకముందే చనిపోయిందండి. ఏమన్నా వంటలు అది నేను మా నాన్న కలిసి చేసుకునే వాళ్ళము. పాలకోవా కూడా అట్లనే మా నాన్న నేను కలిసే చేసుకునేది నా పెళ్ళి కాకముందు. అట్లా అట్లా చాలాసార్లు తీసుకొని వస్తుండే. కోవా చేసినప్పుడు తప్పనిసరిగా గుర్తుకొస్తాడు మా నాన్న. మా అత్తమ్మ కూడా చేసేదండి ఇట్లా కోవా. మాకు అక్కడ మా నాన్న మాకు బర్రెలు చాలా పంపించిండే, పాలు ఎక్కువ వచ్చినప్పుడు అట్లా చేసేది కోవా కూడా. gulabjamun అయితే మా అత్తమ్మ చేస్తేనే చూసి కోవాతోనే చేస్తారని తెలియదు నాకు అంతవరకు అయితే. మా అత్తమ్మనే చూపించింది అట్లా. కొంచెం గోధుమ పిండి కలిపి చేసేది, కోలాగా మన ఈ కాలాజామున్ ఉంటాయి కదా ఆ షేప్లో చేసేది. పెన్నంలోనే కాలుస్తుండే మా అత్తమ్మ అయితే, కొంచెం నెయ్యి వేసి పెన్నంలో కాల్చేది అట్లా. గులాబ్ జామున్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఇట్లా కోవాతో చేస్తే. ఈరోజు కూడా మా మనవడు అడిగిండు కదా అని చెప్పేసి కోవా చేసి గులాబ్ జామున్లు చేద్దామని ఇట్లా కోవా చేస్తున్నా. సరిగ్గా గంటన్నర పట్టింది, 1:30కు పెట్టుకుంటే 3 అయిపోయింది ఇది అంతా రెడీ అయ్యేసరికి.
దాదాపు 1.5 అవర్ పట్టింది ఇంత చిక్కదనం రావడానికి. ఊర్లల్లో అయితే కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు ఈ మంట బయటికి వచ్చి గాజులు కాలుతాయని గాజులు తీసి పెట్టినా తిప్పేది, లేకపోతే బట్ట తీసుకొని ఈ గాజులు వేడి తగలకుండా ఇట్లా బట్టతో ఇట్లా కట్టి మూడేసుకునేటోళ్ళం మేమైతే. ఇంకో అరగంట పడుతుంది ఇది అయ్యేసరికి.
సైడ్లు అంటుకోకూడదు, అడుగు అంటుకోకూడదు. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఈజీగానే అయిపోతుంది. ఊర్లో అయితే ఇత్తడి గిన్నెలో పోసి చేసేవాళ్ళం మేము. కోవా ఇట్లా గట్టిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత దాంట్లో సగము తీసి ఫ్రీజర్లో పెట్టేసిన, ఇంకో రోజు చేసుకోవచ్చులే అని చెప్పేసి. అయితే దీంట్లో మనం కొంచెం మైదాపిండి వేసుకొని కలిపి చేసుకోవాలండి gulabjamun చేస్తే. మా అమ్మాయిని తెమ్మని చెప్పిన దాంట్లోనే వేసింది కొంచెం అంతా. నాకు ఇంకా నిలబడి నిలబడి తిప్పినా కదా, ఇక వచ్చి సోఫాలో కూర్చున్నా నేను ఇట్లా. కూర్చుంటే ఇంక అన్నీ అక్కడికే తీసుకొచ్చింది, ఇంక అన్నీ కలుపుకుంటున్నా. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకుంటే ఫ్లఫీగా వస్తాయి గులాబ్ జామున్లని. కొంచెం తీసి వేసుకుంటున్నా. పిండి కూడా తగినంత పిండి, ఎక్కువ పట్టదు. మన క్వాంటిటీలో దాంట్లో సగం అంత అయితే సరిపోతుంది. కొంచెమే పిండి అట్లా మైదా దాంట్లో వేసిన పక్కకు సరిపడినంత కలుపుకుంటున్నా దాంట్లోకి.
పిండి అంత మంచిగా కలియ విసుక్కొని మనకు కావాల్సిన సైజులో ఇట్లా తెలుసు కదా అందరికీ గులాబ్ జాములు ఎట్లా చేస్తామో సేమ్ అట్లే చేసి పెట్టుకోవాలి. స్మూత్గా ఉంటుంది పిండి. తర్వాత నెయ్యిలో కాలుస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి నెయ్యిలోనే కాల్చుకుంటున్నాము. యాక్చువల్గా అమూల్ నెయ్యి ఏదో తెస్తే అదేమో పాడైందంట అని చెప్పి అప్పటికప్పుడు
సాల్ట్లెస్ బటర్ ఉంటే ఆ బటర్తో నా నెయ్యి చేసి అప్పుడు ఇవి కాల్చిన నేను. తినడానికి నెయ్యి అట్లా సాల్ట్ లేకుండా బటర్ తెచ్చుకొని కరగబెట్టుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. మంచి సువాసనతోనే వచ్చింది. చూసిండ్రా గులాబ్ జాములు ఎట్లా పొంగుతున్నాయో, మంచిగా నెయ్యిలో వేసి వేయించుతున్నా. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి మనం అంతకుముందే చేసుకున్న పాకంలో చేయాలి. యాక్చువల్గా నేను కాసేపు పోయి పడుకున్న తర్వాత మా అమ్మాయి కొన్ని చేసింది. తర్వాత మళ్ళీ పాకం పెట్టినాము. ఫస్ట్ కొంచెం పాకం చేసి కొన్ని చేసుకొని తినేసిండ్రు వాళ్ళు. మరి వీడియోలో చూపెట్టడానికి కావాలి కదా అని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కొన్ని అట్లా చేసి పాకంలో అయితే వేస్తున్నాము. ఇవి ఇట్లా ఎర్ర గాలిని మంచిగా పొంగుతున్నాయి కదా, ఇట్లా పొంగిన తర్వాత వేడి వేడి పాకంలో వేస్తే మంచిగా జ్యూసు పీల్చుకుంటాయి వీటిల్లోకి. చూసిండ్రా ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లా పాకంలో అన్నీ ఇంకా అట్లా మునిగే వరకు పోయాలి. యాక్చువల్గా పాకం మళ్ళీ గిన్నెలో ఉడుకుతుంది, తర్వాత అన్నీ కలిపి పోసేసినాము.
Ready.
This one. Which one's the best? This one.
Small one.
నోట్లో బ్లాస్టింగ్ ఏనంట, అవునా చెప్పు? నోట్లో బ్లాస్టింగా
ఎట్లుందిరా?
తర్వాత మాట్లాడు.
మొత్తానికి అన్నీ చేయడం అయితే అయిపోయింది. చూసిండ్రా ఎంత బాగా వచ్చినాయో.
అసలు ఎంత మెత్తగా అయింది చూడు, మెత్తగా అయింది, ఇట్లా జ్యూసీ జ్యూసీ ఉంది. చూసిండ్రు కదండి, 100% హోమ్ మేడ్ గులాబ్ జాములు జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. చూసిండ్రు కదా మా మనవనికి ఎంత సంతోషమైంది. యాక్చువల్గా వాడే నిన్న అడిగిండు gulabjamun కావాలి నాకు ఇప్పుడు అని అంటే, రేపు చేసి పెడతలే స్కూల్ నుంచి వచ్చే వరకు అని చెప్పిన. డోర్ ఓపెన్ చేసి చెయ్యగానే gulabjamunలు అయినాయి అనుకుంటూ వస్తున్నాడు. ఇక కొంచెం లేట్ అయ్యింది, ఇంకా అంటే కోవా అది చేసినా కదా లేట్ అయ్యింది. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.